తెలంగాణ ప్రజలకు నమస్కారం. మనం ఇప్పుడు ఉన్నది లియో హోలిస్టిక్ డెస్టినేషన్ దగ్గర ఉన్నాము. అంటే లియోనికా మన రిసార్ట్స్ అని కూడా దీనికి అంటారు. ఇది చాలా సక్రమంగా ఉండే, ఇది దాదాపు 180 ఎకరాల విస్తీర్ణము, 50 లక్షల స్క్వేర్ ఫీట్లతో కూడి ఉన్నది. ఇది 2020-21 మధ్యలో వీళ్ళు లోన్ తీసుకున్నారు వివిధ బ్యాంకుల కాడ. 2,231 లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు రుణాలుగా తీసుకున్నారు. తీసుకున్న రుణం అంటే 2,221 కోట్ల 34 లక్షల రుణాలు తీసుకున్నారు. అయితే వీళ్ళు రుణం కట్టలేని పరిస్థితులల్లా ఇక్కడ మన ట్రిబ్యునల్, హైదరాబాద్ ట్రిబ్యునల్ ఇంటర్ఫియర్ అయింది. ఇంటర్ఫియర్ అయిన తర్వాత ఇది దాదాపు 10,000 కోట్లకు విలువైన భూమిని కేవలం 331 కోట్లకు మరి జలవిహార్ అనే సంస్థకు దీన్ని అప్పచెప్పింది. మరి జలవిహార్ సంస్థకి ఇది ఏ విధంగా పోయింది అని అంటే ఇందులో ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఫహీం ఖురేషి మళ్ళొకసారి ఇక్కడ కనబడతారు, చేవెళ్ళ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి కనబడతారు.
ఒక్క నిమిషం.
సరే.